ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అయోధ్య బాలరామయ్య దర్శన వేళలు పాటించాల్సిన నిబంధనలు. జన్మభూమిలో దశరథ రాముడు కొలువయ్యే సమయం ఆసన్నమవుతుంది. దశరథ రాముడిని కన్నులారా దర్శించుకునేందుకు భక్తులు తపించిపోతున్నారు. జీవితకాలంలో ఒక్కసారైనా దర్శించుకోవాల్సిన సప్తమోక్షదాయక క్షేత్రంలో అయోధ్య ఒకటి కాగా, ఇప్పుడు రామయ్య కూడా కొలువు తీరుతుండడంతో ఆ క్షేత్ర దర్శనం ఎప్పుడెప్పుడా అని వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. మరి అయోధ్య రాముడి దర్శనానికి వచ్చే భక్తులకు దర్శన సమయం, నియమ నిబంధనలు ఏంటో తెలుసుకుందాం. దర్శనం ఎలా? అయోధ్యలో బాలరాముని దర్శనం కోసం ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకోవడం తప్పనిసరి. ఇందుకోసం శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్రం అధికారిక వెబ్సైట్లో మొబైల్ నంబర్ను నమోదు చేయడం ద్వారా లాగిన్ కావాలి. ఓటీపీ నమోదు చేసుకున్నాక పేజీ ఓపెన్ అవుతుంది. దానిలో దర్శన్ ఎంపికపై క్లిక్ చేశాక ఓపెన్ అయిన పేజీలో మీరు శ్రీరాముని దర్శనం చేసుకోవాలనుకుంటున్న తేదీ, సమయం, మీతో పాటు వచ్చేవారి సంఖ్య, దేశం, రాష్ట్రం, మొబైల్ నంబర్తో పాటు మీ ఫోటోను అప్లోడ్ చేయాలి. ఈ ప్రక్రియతో దర్శనానికి సంబంధించిన బుకింగ్ పూర్తవుతుంది. ఆఫ్లైన్లో అయితే ఆఫ్లైన్లో టిక్కెట్లు పొందాలనుకున్నప్పుడు ఆలయం సమీపంలోని కౌంటర్ వద్దకు వెళ్ళి ప్రభుత్వం ధృవీకరించిన గుర్తింపు కార్డును చూపించి టికెట్ పొందవచ్చు. 10 ఏళ్ల కన్నా తక్కువ వయసు గల పిల్లలకు దర్శనం టికెట్లు కొనుగోలు చేయవలసిన అవసరం లేదు. దర్శనం కోసం టికెట్తో పాటు ఐడి ప్రూఫ్ను వెంట తీసుకెళ్ళాలి. దర్శనం కోసం రిజిస్ట్రేషన్ చేసుకున్నాక దర్శనానికి 24 గంటల ముందు సంబంధిత భక్తునికి మెసేజ్ లేదా మెయిలు వస్తుంది. దర్శనానికి 24 గంటల ముందు భక్తుడు తన టికెట్ను రద్దు చేసుకునేందుకు అవకాశం ఉంటుంది. అయోధ్య రాముడిని దర్శించుకునే టైమింగ్స్ ఇవే. ప్రతిరోజు ఉదయం 6 గంటల నుండి 11 గంటల 30 నిమిషాల వరకు ఉంటుంది. మరలా మధ్యాహ్నం 2 గంటల నుండి రాత్రి 7 గంటల వరకు ఉంటుంది. ప్రత్యేక సందర్భాలలో, పండుగ సమయాలలో దర్శన వేళల్లో మార్పులుంటాయి. రోజుకి రామయ్యకు 3 సార్లు మంగళహారతి ఉంటుంది. ఉదయం 6:30 శృంగారహారతి, మధ్యాహ్నం 12 గంటలకు భోగు హారతి, సాయంత్రం 7:30 సంధ్యాహారతి ఉంటుంది. పాటించాల్సిన నియమ నిబంధనలు.
రామ మందిరంలోనికి ప్రవేశించేటప్పుడు భక్తులు తప్పనిసరిగా డ్రెస్ కోడ్ను పాటించాల్సి ఉంటుంది. ఆలయంలోనికి ప్రవేశించే సమయంలో భక్తులు సాంప్రదాయబద్ధమైన దుస్తులు మాత్రమే ధరించాలి. పురుషులు ధోతి, కుర్తా, పైజామా ధరించాల్సి ఉంటుంది. మహిళలు చీర లేదా సల్వారు సూట్సు, చుడీదారు సూటు, దుప్పటాతో కూడిన పంజాబీ డ్రెస్సులు ధరించవచ్చు. Jeans pants, shirt, tops, short లేదా వెస్ట్రన్ డ్రెస్సులను అస్సలు అనుమతించరు. భక్తులు తమ వెంట మొబైల్ ఫోన్లను తీసుకొని వెళ్ళడం నిషేధం. పర్సులు, హ్యాండ్ బ్యాగులు, wallets, ear phones, head phones, రిమోట్తో కూడిన కీ చైన్లు, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్లను ఆలయంలోకి తీసుకెళ్ళకూడదు. గొడుగులు, బ్లాంకెట్లు, గురుపాదుకులను తీసుకెళ్లడం పైన నిషేధం ఉంటుంది. ఫ్రెండ్స్, విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమ శివాయ నమః. శ్రీరామ.